ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటో వచనం. ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని కనుపరచెదను. ఏడు సంఘాలకి లేఖ పంపేసిన తర్వాత పరలోకం నుండి ఒక తలుపు తెరవబడటం యోహాను భక్తుడు చూస్తున్నాడు. తలుపు అంటే అద్భుతం. ఇది ఆత్మలో జరుగుతుంది. కొన్ని వేల సంవత్సరాల తర్వాత జరగబోయే విషయాలను ఆత్మవశుడై ఆత్మీయ నేత్రాలతో చూస్తూ రాస్తున్న గ్రంథం ఇది. యెషయా నలభై నాలుగు ఆరో వచనం నుండి మన ఎనిమిదో వచనం వరకు మనం చూస్తే దేవుడు అంటాడు, నేను మొదటి వాడిని, కడపటి వాడిని, నేను తప్ప ఏ దేవుడు లేడు. ఆదిలో ఉన్న జనం అదే జరిగినవి, ఆ నియమించినవన్నీ కూడా మొదటి నుండి తెలియజేస్తూ వచ్చినవి. తెలియజేయవలసిన తెలియజేసిన వాడు ఎవరైనా ఉన్నాడా? భవిష్యత్ విషయాలు, రాబోయే సంగతులు తెలియచెప్పగలవాడు ఎవడైనా ఉన్నాడా అని దేవుడు సవాల్ చేస్తున్నాడు. నీ దేవుడు ఏ గొప్ప ఇంత గొప్పవాడో, భవిష్యత్ జ్ఞానం కలిగిన వాడని నీకు తెలియాలని, నాకు తెలియాలని రాయించాడు ఈ గ్రంథంలో. ఇక్కడ ప్రకటన నాలుగు రెండు చూస్తే పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉందని, ఆ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడని, దేవుడు విశ్వా విశ్వాన్నంతా కంట్రోల్ చేస్తున్నాడని, అధికార స్థానంలో ఉన్నాడని, పాలిస్తున్నాడని మనం చూస్తాం. ఆయన ఎలా ఉన్నారు? సూర్యకాంత పద్మరాలు పోలినవారుగా, అంటే తెల్లగా ఉండి మెరిగినట్లు. అది పరిశుద్ధతకు పవిత్రతకు సూచిస్తుంది. పద్మరాగం అంటే ఎర్రగా ఉంటుంది, అంటే దేవుని ఉగ్రత. అండ్ ఇప్పుడు మనం మన మీద శత్రువు చేస్తున్న వాటి పన్నాగాలన్నిటి మీద దేవుడు ఉగ్రత చూపిస్తుంది. ఇంద్రధనుసు సింహాసన ఆవరించి ఉందంటే, ఇంద్రధనుసు అంటే నిబంధన. దేవుడు మనతో ఒక నిబంధన చేసుకున్నాడు. ఆ కన్ను కనం చూపిస్తున్న నిబంధన. సమీపింపరాని తేజస్సులో ఆయన వస్త్రం మహిమతో కప్పబడి ఉన్నారు. ఆయన ఆ సింహాసనం చుట్టూ ఇరవై నాలుగురు పెద్దలు తెల్లని వస్త్రాలు ధరించుకొని తలల మీద సువర్ణ కిరీటాలు పెట్టుకుని ఉన్నారు. ఆయన సింహాసనంలోండి మెరుపులు, ధ్వనులు, ఉరుములు బయలుదేరుచున్నవి. అంటే అక్కడ ఏంటంటే ఆయన స్వరం ఎలాంటిదో మనకి ఇరవై తొమ్మిదో దాంట్లో కీర్తనలో ఉంటుంది. తర్వాత ఆయన స్వరం గురించి మనం చూసినప్పుడు, సౌలును దర్శించినప్పుడు మెరుపులు ఆయనకి కనబడినట్లు, అంటే ఆయన స్వరమును చూస్తాం మనం, ఆయన ప్రభావం, ఆయన శక్తిని మనకి కనబడుతుంది ఇక్కడ. ఈ ప్రకటన నాలుగు ఐదులో ఆ సింహాసనం ఎదుట స్ఫటికం పోలిన గాజు వంటి సముద్రం ఉన్నట్లు. ఇది అంటే తన ప్రజలు ఆయన దగ్గరికి రావడానికి శుద్ధి చేయబడాలని, పరిశుద్ధత పరచబడాలని గుర్తు. దేవుని మహిమ మరియు పరిశుద్ధతను ప్రతిబింబిస్తుంది అది ఆ స్ఫటికం అనే సముద్రం. ఆ సింహాసనం మధ్యను, సింహాసనం చుట్టూ ముందు వెనక కన్నులు నిండిన నాలుగు జీవులు. మొదటి జీవి సింహం వంటిది, ఎద్దు రెండవ జీవి ఎద్దు వంటిది, మూడో జీవి మనిషి వంటిది, నాలుగోది పక్షిరాజు. ఈ సింహం అంటేనేమో శక్తికి గుర్తు, ఎద్దు అంటే బలానికి, ఈ మనిషి అంటే సృష్టి అంతటికి కిరీటం, ఈ పక్షిరాజు అంటే వేగానికి గుర్తు. పరలోకమందు దేవుని చిత్తమును బహు వేగంగా జరిగించడానికి ఈ ఈ దేవదూతలు ఏంటంటే మన ప్రార్థనలన్నీ జరిగించడానికి వాళ్ళు అతి వేగంగా ఈ నాలుగు రకాలుగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అందుకే ప్రభు చెప్పిన ప్రార్థనలో పరలోకం ముందు నీ చిత్తం నెరవేరినట్లు భూమి నెరవేరుగాక అని ప్రార్థన మనకు నేర్పించారు. పరలోకంలో దేవుని చిత్తమును బహువేగంగా జరిగించడానికి ఈ దూతలు నిత్యము పనిచేస్తూ ఉన్నారండి, వేగంగా పనిచేస్తున్నారు. అయితే మనం ప్రార్థన చేసినప్పుడు, మనము ఎక్కువ మనము దేవుణ్ణి ఘనపరిచినప్పుడు, దేవుని మహింపరిచినప్పుడు మన ప్రార్థన త్వరగా దేవుని దగ్గరికి వెళ్తాయి. ఈ ఈ యొక్క ఈ నాలుగు జీవులు ఏమంటున్నాయంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము సర్వాధికారి యొక్క దేవుణ్ణి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారండి. ఆ ఇరవై నాలుగు పెద్దలు కూడా ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ విధేయత చూపి అంటే వారి కిరీటాలు ఆ సింహాసనం మీద అంటే వాళ్ళ యొక్క ఘనతలు అన్నీ దేవుని ముందు పెట్టి ఎప్పుడు కూడా వారు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఆయన్ని కొని కొనియాడుతూ ఉన్నారండి. ఇక్కడ పదకొండవ వచనం, నాలుగో అధ్యాయం పదకొండవ వచనం చూసినప్పుడు, సాగిలపడి యుగములు జీవించున్న వానికి నమస్కారం చేయచు, ప్రభువా మా దేవా, నువ్వు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దాన్ని బట్టియే సృజింపబడెను గనుక నీవే శక్తి ఘనత ప్రభావం పొందనర్హుడు అని చెప్తూ వాళ్ళు కిరీటాలు సింహాసనం మీద వేసారండి. మనం కూడా ఎప్పుడు కూడా మన సర్వము ఆయనకు సమర్పించుకొని మనం ఘనపరుస్తూ ఉన్నప్పుడు మనం ఆ సింహాసనంని మనం కూడా ఆ దర్శనం మనం చూడగలుగుతాం. దేవుణ్ణి ఎప్పుడైతే మహింపరుస్తూ ఉంటామో మన ఆత్మ ఆ యొక్క పరలోకపు ఆ యొక్క గవిని అవన్నీ అవన్నీ చూసి ఆనందించి మన ఆత్మలో బలపడినప్పుడు మనము జరగబోయే సంగతులు జరిగిన ఇంకా అవి పుట్టకముందే అవి దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. అంత శక్తి కలిగిన దేవుని మనం కలిగి ఉన్నామండి. మరి మనం కూడా ఆ విధంగా ఈ ఈ యొక్క రాకడ దినాల్లో ఏమేమినో అన్నీ సిద్ధపడి రాకడ పర్యంతరం అందరం ఎత్తబడాలని ఆ నిరీక్షణ కలిగి ఉండాలి. అందుకనే మన భక్తులు ఆ పరలోక దర్శనాన్ని చూశారు కాబట్టి వారు ఈ లోకం ఏందంటే పెంట అని ఎంచుకున్నారు. అది ఆ దర్శనం పౌలు ఆ మధ్యాకాశంని అవన్నీ చూసి వచ్చిన తర్వాత అన్నీ కూడా తను నష్టంగా ఎంచుకొని దేవుని కొరకు చావటం చాలా భాగ్యమని ఎంచుకున్నాడండి. మనం కూడా మనం ఆ విధంగా మనం మనం సిద్ధపడాలి.
మహిమగల రాజా, మహోన్నతుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. పరలోకమందు ఆసీనుడై భూమిని ఏలుచున్న మా మహారాజ్యానికి వందనాలు. నీ సింహాసనం ఎంత మనోహరం ప్రభా. నీ నీ తేజస్సు మహిమను దేవా, ఆ స్ఫటికమైన సముద్రాన్ని తండ్రి మేము దేవా మా యొక్క పరిశుద్ధతను తండ్రి మేము నీ యొద్దట దేవా కాపాడుకోవడానికి తండ్రి మమ్మల్ని శుద్ధి చేయడానికి ఉంచిన ఆ యొక్క నిత్యత్వాన్ని తండ్రి దేవా నీ యొక్క మహిమ మహిమానందంను ప్రతి ఒక్కరు అనుభవించినాగా నేను స్తుతించి ఆరాధిస్తూ ప్రభా ఈ స్వల్ప భోగేచ్ఛల యందు మనసు పెట్టకుండా నీ నిత్య రాజ్యం యందు మనసు పెడుతూ తండ్రి దేవా నీ కొరకు సిద్ధపడేవారుగా దేవా ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని యేసునామం పేరిట అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.